బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో Priyadashi హీరోగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో రూపొందించిన latest movie Sarangapani Jathakam decent promotions జరుపుకుని రిలీజ్ అవ్వగా సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. మొదటి రోజు 12,000 రేంజ్లో టికెట్ సేల్ అయ్యాయి. తొలి రోజు 2 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఓవర్సీస్ ఓపెనింగ్స్ కూడా ఆకట్టుకున్నాయి. రెండో రోజు ఈ సినిమాకి కోటి రూపాయల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు వీకెండ్ అదరగొట్టింది, 1.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 24% ఆక్యుపెన్సీతో 75 నుంచి 85 లక్షల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. తెలుగులో తెలుగుదనంతో సినిమాలు తీసే మంచి అభిరుచి ఉన్న దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. ఒకవైపు కమెడియన్గా రాణిస్తూ మరోవైపు కథానాయకుడిగా మంచి సినిమాలు చేస్తున్న Priyadashi ప్రధాన పాత్రలో ఇంద్రగంటి రూపొందించిన సినిమానే సారంగపాణి జాతకం. ఈ సినిమా విడుదలకు ముందు డిజిటల్ మాధ్యమాల్లో పెను వైరల్ అయింది. సో మొత్తానికి ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే సారంగపాణి Priyadashi హ్యుందాయ్ కార్ల కంపెనీలో ఒక సేల్స్ మెన్. 2 ఏళ్లుగా బెస్ట్ సేల్స్మెన్గా కొనసాగుతూ ఉంటాడు. అదే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉంటుంది మైథిలి రూపా కొడువాయూర్. ఆమె ప్రేమలో ఉన్న సారంగకి చిన్నప్పటి నుంచి జాతకాలపై నమ్మకం. ఆ రోజు కూడా అద్భుతమైన రోజు అని తెలిసాక మైథిలికి తన ప్రేమ విషయం చెప్పాలని ఆఫీస్కి వెళ్తాడు. మైథిలి నమ్మకాల్ని పట్టించుకొని ఆధునిక భావాలు ఉన్న అమ్మాయి. సారంగా తాను ప్రేమిస్తున్న సంగతి చెప్పేలోపే మైథిలి తన మనసులో మాట చెబుతుంది. దాంతో ఇద్దరి ప్రేమ సుఖాంతమవుతుంది. ఇద్దరికీ వివాహం కూడా నిశ్చయమవుతుంది. ఇంతలో ఒకరోజు పబ్లోని హస్త సాముద్రికుడైన జిగేశ్వరానంద అవసరాల శ్రీనివాస్ని కలుస్తాడు. సారంగా చేయి చూసి భవిష్యత్తులో ఒక మర్డర్ చేస్తామని చెప్తాడు. అసలే జాతకాలను అతిగా నమ్మే సారంగా మర్డర్ భయంతో తన పెళ్లి వాయిదా వేస్తాడు. జాతకంలో ఎలాగో ఒక మర్డర్ చేస్తానని ఉంది కాబట్టి పెళ్లికి ముందే ఆ పని పూర్తి చేస్తే తర్వాత తన వైవాహిక జీవితానికి సమస్య రాదు కదా అని నిర్ణయానికి వస్తాడు. తన చిన్ననాటి మిత్రుడు, తనతో పాటే పనిచేసిన చందు వెన్నెల కిషోర్తో కలిసి మర్డర్కి వ్యూహం పన్నుతాడు. వీళ్ళు హత్య చేయాలనుకున్న అహోబిలరావు తనికెళ్ల భరణి ఎవరు, అతన్ని హత్య చేశారా తదితర విషయాలు తెలియాలంటే వెండితెరపై సినిమాని చూడాల్సిందే. మొత్తానికి ఈ వారం అయితే పెద్ద సినిమాలేమీ పోటీ లేకపోవడంతో ఈ సినిమాకి మరింత కలిసి వచ్చే అంశం అంటున్నారు. మొత్తానికి కోర్టులో లాయర్గా అలరించిన Priyadashi సారంగపాణిగా తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకున్నాడనే మంచి టాక్ వచ్చింది.